వృత్తిని ప్రవృత్తిని సమన్వయం చేసుకుంటూ సుదీర్ఘకాలం జర్నలిస్టులుగా రచన వ్యాసాంగంలోనూ రాణించిన వారు వైయస్సార్ జీవన సాఫల్య పురస్కారాలు అందుకోవడం ఆనందించదగ్గ పరిణామమని రాష్ట్ర అధికార భాషా కమిషన్ చైర్మన్ పి విజయబాబు అభివర్ణించారు. విజయవాడలో నవంబర్ 1, 2023 తేదీన జరిగినటువంటి జీవన సాఫల్య పురస్కారాలు పలు సీనియర్ జర్నలిస్టులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రముఖ జర్నలిస్టులకు, రచయితలకు స్థానిక సిఆర్ మీడియా అకాడమీ కార్యాలయంలో జీవన సాఫల్య పురస్కారాలు అందజేయడం జరిగింది. ఇందులో ప్రముఖులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. వారిలో చైర్మన్ కొమ్మినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ, పాత్రికేయ వృత్తిలో రచన వ్యాసంగంలో లబ్ధి ప్రతిష్ఠులైన వారిని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గుర్తించి గౌరవించడం అన్నది గొప్ప సాంప్రదాయంగా ఆయన అభివర్ణించారు. తదుపరి మేడపాటి వెంకట్ మాట్లాడుతూ, జర్నలిజం రంగంలో నిష్ణాతులైన మిత్రులందరూ ఒకచోట చేరి వారి గత స్మృతులను స్మరించుకోవడం మరుపురాని అనుభూతి అన్నారు. తరువాత ఎడిటర్ అసోసియేషన్ అధ్యక్షులు వివిఆర్ కృష్ణంరాజు మాట్లాడుతూ, చైర్మన్ గా కొమ్మినేని శ్రీనివాసరావు బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆ సంస్థ అనేక ప్రయోజనకరంగా ముందుకు సాగుతుందన్నారు. తదుపరి నిమ్మరాజు చలపతిరావు మాట్లాడుతూ, మీడియా అకాడమీ తన వంతు కృషి చేయడం హర్షణీయమన్నారు. ఈ సందర్భంగా వైయస్సార్ జీవన సాఫల్య పురస్కార గ్రహీతలు, ప్రముఖ పాత్రికేయులు, రచయితలు తమ అనుభవాలను, అనుభూతులను గుర్తు చేసుకున్నారు. తదుపరి Indian Federation of Working Journalist Union రాష్ట్ర అధ్యక్షులు పి రామకృష్ణ మాట్లాడుతూ, ఆన్లైన్ క్లాసుల ద్వారా ప్రతి వారం జర్నలిస్టులకు వివిధ అంశాలపై ప్రత్యేక తరగతులు నిర్వహించడం ద్వారా మీడియా అకాడమీ యువ జర్నలిస్టులకు అవగాహన కల్పిస్తుంది అన్నారు. ఆయనతో పాటుగా పెన్ జర్నలిస్టుల యూనియన్ అధ్యక్షులు బడే ప్రభాకర్ రావు మాట్లాడుతూ, జర్నలిస్టులకు ప్రయోజనం చేకూర్చే అంశాలను పరిష్కరించడంలో కొమ్మినేని శ్రీనివాసరావు ప్రత్యేక శ్రద్ధ వహించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమ సమావేశంలో సిఆర్ మీడియా అకాడమీ చైర్మన్ OSDS Srinivas, Jeevan account అధికారి ఎంఎస్ఎన్ మూర్తి, డిపిఓ ఎంలో రాజు, పలువురు అవార్డు గ్రహీతలు, కుటుంబ సభ్యులు, జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చారు. అది వాస్తవం. ఎందుకంటే ఇది కేవలం ఒక చిన్న, అంత పెద్ద సన్మానం జరిగిన తర్వాత ఇది చాలా చిన్న కార్యక్రమం అయినప్పుడు కూడా వారు ఎంతో మన పెద్ద మనసు చేసుకుని వారు ఇక్కడికి వచ్చి మనతో కూడా కొంతసేపు గడపడానికి ఒప్పుకునేందుకు నా పదే పదే నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక్కసారి మిమ్మల్ని అందరినీ చూడంగానే పాత స్మృతులు, జర్నలిజం కెరీర్లో మొదలైనప్పుడు ఎదురైనటువంటి అనుభవాలు, ఆ అనుభూతులన్నీ కూడా ఒకసారి నెమరు వేసుకునే అవకాశం కల్పించిన మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఇక నిజంగానే చక్రధర్ గారు కానీ, లేదా నాని సుబ్రహ్మణ్య నాయుడు గారు కానీ, ఖదీర్ గారు కానీ, యాక్చువల్గా చక్రధర్ గారితో నాయుడు నానితోటి నాకు చాలా చాలా దగ్గర సంబంధాలు ఉండేవి ఆ రోజుల్లో. తప్ప మామూలుగా ఇంకో పార్టీ వాడే అయి ఉంటే ఎంత ఫైర్ అయిపోయేవాడు. కానీ ఆయన అంటే అప్పుడు నాకు అర్థమైంది ఆయనలో ఎంత మెచ్యూరిటీ పెరిగింది, మనం ఏం చెప్తే ఎట్లా రిసీవ్ చేసుకున్నారనే విషయం నాకు అర్థమైన తర్వాత ఆయన మీద చాలా గౌరవం పెరిగింది. ప్రత్యేకించి కృష్ణా జిల్లాలో పులిచింతల కట్టాలని ఎప్పటి నుంచో మేము వ్యాసాలు రాసేవాళ్ళం. చక్రధర్ గారికి బాగా తెలుసు, వ్యాసాలు రాసి రాసి పోలవరం కట్టాలి కట్టాలని రాసి రాసి, అలాంటిది ఆయన నేను కట్టి చూపిస్తానని నాతోటే అన్నారు. అప్పుడు నిజంగా కట్టడం మొదలుపెట్టిన తర్వాత నిజంగా ఈయన ఖచ్చితంగా ఈయనే ఉండాలి మన రాష్ట్రానికి నేను అప్పుడు నిజంగా నమ్మిన వాళ్ళలో నేను ఒకరిని. గవర్నమెంట్ అయిన తర్వాత రోడ్డు పోస్టులు ఉంటే ఏమన్నా కానీ, కానీ ప్రజలకు సంబంధించి ఆయన చేసిన కృషి అది మరువరానిది. ఇక చలపతిరావు గారు నా గురించి కాకుండా మిగతాది మాట్లాడారు.